జగద్గురు సుభాష్ పత్రి పాదపద్మములకు నమస్కరిస్తూ మన గురువుగారి ఆశీస్సులు తీసుకుంటూ, ముఖ్యంగా మనము ఓంకారేశ్వర అష్టాదశ పిరమిడ్ ధ్యాన శక్తి మహాక్షేత్రం అధ్యక్షులుగా ఉన్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. మరియు ఈ ఓంకార క్షేత్రంలో మనం ఏవి చూసామో ఏవిలో మనకు అద్భుతంగా అన్ని విషయాలు విశదీకరించినారు. కానీ నాకు నా మాటల ద్వారా కొన్ని విషయాలు తెలియజేస్తాను. ముఖ్యంగా మనం ఓంకారేశ్వర అష్టాదశ పిరమిడ్ ధ్యాన శక్తి మహాక్షేత్రంలో అమాస పౌర్ణమి కంటిన్యూగా ట్వంటీ ఫోర్ అవర్స్ ధ్యానం చేస్తూ మరియు సీనియర్ సీనియర్ మాస్టర్స్ క్లాసెస్ కూడా చేస్తూ ఉంటాము. అవి టైమింగ్స్ మెన్షన్ చేస్తుంటాము, ఆ ప్రకారం మా క్లాసెస్ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా మనము ఈ ఓంకారేశ్వర పిరమిడ్లు పద్దెనిమిది అష్టాదశ పిరమిడ్లు నిర్మించుకోవడం ఏమనగా పత్రి సార్ చెప్పిన కాన్సెప్ట్ ఏంటంటే, శ్రీశైలం వెళ్ళే భక్తులకు మనం ఇక్కడ ఓంకార పిరమిడ్లో వారికి ధ్యానం నేర్పించి వారికి ఉచిత అన్నదానము చెయ్యాలి అని సార్ చెప్పిన కాన్సెప్ట్ని పురస్కరించుకొని మేము అదేవిధంగా రెండు వేల తొమ్మిది నుంచి మాకు ఇచ్చిన కాన్సెప్ట్ను ఇప్పుడు వరకు పన్నెండు పన్నెండు నాడు పన్నెండు పన్నెండు మనం వార్షికోత్సవం చేసుకున్నాము. ఈ పన్నెండు పిరమిడ్ పిరమిడ్ నిర్మాణం అయి పన్నెండు సంవత్సరాలు అవుతుంది. మనకు స్టార్ట్ అయ్యి వచ్చేసి పదిహేను సంవత్సరాలు అవుతుంది. స్టార్ట్ అయ్యి ఓంకారేశ్వర పిరమిడ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యి పదిహేను సంవత్సరాలు అవుతుంది. నిర్మించుకొని పన్నెండు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి మేము ప్రతి భక్తులకు, ప్రతి ధ్యానులకు ఈ ఓంకారేశ్వర పిరమిడ్లో నిత్యాన్న ధ్యానం చేస్తూ మరియు వచ్చే భక్తులకు ధ్యానం నేర్పుతూ ఉన్నాము. మరియు ఇక్కడకు మే మెయిన్గా ముఖ్యంగా ఈ ఓంకారేశ్వర అష్టాదశ పిరమిడ్ ముఖ్యంగా ఏంటి అయ్యా అంటే పద్దెనిమిది పిరమిడ్లు, పద్దెనిమిది పద్దెనిమిది అమ్మవార్ల శక్తి క్షేత్రాల యొక్క ఎనర్జీ ఉంటుంది. పద్దెనిమిది శక్తిపీఠాలు మనం పోయి ఎలా పోయి దర్శించుకోలేము. కానీ ఈ శక్తిపీఠములకు వచ్చి మనం ఇక్కడ ధ్యానం చేసుకుంటే ఆ శక్తిపీఠాల యొక్క ఎనర్జీ ఎంత ఉంటుందో మనం ఆ శక్తిని మనం పొందవచ్చును. ఇదంతా కూడా మీరు సాధన చేసి మీరు ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. కనుక మిమ్మల్ని అందరికీ కూడా ఆహ్వానించడం ఏమిటంటే, మీరు ఖచ్చితంగా ఈ ఓంకారేశ్వర పిరమిడ్కు వచ్చి మీరు ఎక్కువగా సాధనకి ఇంపార్టెన్స్, ఈ క్షేత్రము మొత్తం ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్షేత్రం ముఖ్యంగా సాధనకు ఇంపార్టెన్స్. ఎవరైనా కానీ ఒక్కరోజు కానీ పది రోజులు కానీ ఇరవై రోజులు కానీ నలభై రోజులు కానీ ఎవరు సాధనకు ఇంపార్టెన్స్ ఇస్తారో వాళ్ళు ఖచ్చితంగా మా ఓంకారేశ్వర పిరమిడ్కి వచ్చి వారు ఖచ్చితంగా సాధన చేసుకొని వారి ఆత్మ పురోగతి తీసుకొని వారు ముక్తి మార్గంను పొందాలని కోరుకుంటున్నాను. Thank you నాకు ఇచ్చిన అవకాశం అందుకు.